పారిపోయేవారు జీవితంలో ఎప్పటికీ ఆనందంగా ఉండలేరు. జీవితం మనకు చాలా అనుకూలంగా మారుతుంది. దానికి కావలసింది కేవలం మన అంగీకారమే. నీకు కావలసిన దానికోసం శ్రమించకుండా పోగొట్టుకున్న దాని గురించి ఏడవడం మూర్ఖత్వం అవుతుంది. జీవితంలో విజయం సాధించడం అనేది సంపాదించిన డబ్బును బట్టి కాదు, ఎంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామన్న దాని ఆధారంగా అంచనా వేయాలి. కాలం విలువ తెలియనివాడు జీవితం విలువ అర్థం చేసుకోలేడు. మనకు ఒక సమస్య కూడా లేదంటే మనం జీవితంలో ఎప్పుడూ కొత్తగా ప్రయత్నించలేదని అర్థం. ఇతరులతో పోల్చుకోకుండా ఉంటే జీవితం ఆనందంగా ఉంటుంది. అప్పటి వరకు వెంట వచ్చిన సీతమ్మ కూడా అగ్ని పరీక్ష తర్వాత విడిచి వెళ్ళిపోయింది. ఆడది ఎన్ని కష్టాలైనా ప్రేమతో భరించగలదు, కానీ ఆత్మాభిమానం దెబ్బతీస్తే అస్సలు సహించలేదు. ఏదైనా ప్రారంభించేందుకు మొదటి మార్గం దాని గురించి మాట్లాడడం ఆపి ఆ పని చేయడమే. సాధ్యం కానిది ఏదీ ఉండదని నమ్మితే అసాధ్యం అన్నదే ఉండదు. నిప్పులా ఉన్నప్పుడు తప్పుని నిలదీసే హక్కు ఉంటుంది. మనమే తప్పు చేసినప్పుడు మరో తప్పుని నిలదీశామంటే మన తప్పును మనం వేలెత్తి చూపినట్లే. ఈరోజు చేయవలసిన పనిని రేపటికి వాయిదా వేసేవారు లక్ష్యాన్ని సులభంగా సాధించలేరు. బాధ వచ్చినప్పుడు ఏకాంతాన్ని ఛేదించేంత ధైర్యం ఉండాలి, కానీ ఏకాంతంలో కూరుకుపోయేంత భయం కాదు. మనిషికి బాధ నుంచి ఓపిక పుడుతుంది, భయం నుంచే ధైర్యం పుడుతుంది. జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్య మన సహనాన్ని పరీక్షిస్తుంది. ఓపిగ్గా నిలిస్తే ఆ సహనమే మన జీవితాన్ని నిలబెడుతుంది. మనం కష్టాలను ఎదుర్కొంటాం, ఇబ్బందిని ఫీల్ అవుతాం, అదే జీవితం. కానీ జరిగేదంతా మనకు ఏదో ఒకటి నేర్పించేందుకే జరుగుతుంది. అందుకే ప్రతి నెగిటివ్ విషయంలోనూ పాజిటివిటీని చూడండి. ఇతరుల చెడు గుణములను గురించి చర్చిస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోకు, అది నీకు ఏమాత్రం ఉపయోగపడదు. రాసినవాడు తుడిచేయలేనిది, రాయించుకున్నవాడు చదువుకోలేనిది అంటే అదే తలరాత. గెలుపుని ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడే గొప్పవాడు. మరిగే నీటిలో ప్రతిబింబం ఎలా కనపడదో ఆవేశంలో ఉన్న మనస్సుకు పరిష్కారం కూడా అలాగే కనిపించదు. సమస్యలు ఎన్ని ఉన్నా ప్రశాంతమైన మనస్సుతో ఆలోచిస్తే పరిష్కారం అదే దొరుకుతుంది. నీ తప్పు లేకుండా నిన్ను నిందించే వాళ్లకు నువ్వు మౌనంతో సమాధానం చెప్పు. టైం వచ్చినప్పుడు నీ తరపున దేవుడు అటువంటి మూర్ఖులకు తల తిరిగేలా సమాధానం చెప్పి తీరుతాడు. ఎందుకంటే అహంకారులను దేవుడు కూడా అసహ్యించుకుంటాడు. నువ్వు నీతిగా సంపాదించిన డబ్బు కంటే అవినీతిగా సంపాదించిన డబ్బు కోసమే మానసికంగా ఎక్కువగా కష్టపడాలి.
మనమంటే నచ్చని వాళ్లకు కూడా నచ్చేలా చేసే సత్తా ఒక్క డబ్బుకు మాత్రమే ఉంటుంది. నీ దగ్గర సంచుల కొద్దీ డబ్బులున్నాయి అనుకో, కానీ ఆ డబ్బులతో సంతోషాన్ని పొందలేనప్పుడు దానికి అర్థమే లేదు. చాణక్య నీతి ప్రకారం భార్యాభర్తల బంధం బలహీనపడి సంసారం రోడ్డున పడడానికి నాలుగు ప్రధాన కారణాలు ఉన్నాయి. అవి: ఒకటి, అహంకారం కలిగి ఉండడం. రెండు, నమ్మకం లేకపోవడం. మూడు, దాంపత్య రహస్యాలను గోప్యంగా ఉంచకపోవడం. నాలుగు, అబద్ధాలు చెప్పడం. తప్పుదోవలో ముందుకు పరిగెత్తడం కంటే మంచి మార్గంలో నిదానంగా నడవడమే ఉత్తమం. నీకంటే పై మెట్టు మీద ఉన్నవాడిని దాటుకుని పైకి చేరాలని నువ్వు ఆశించడంలో తప్పులేదు, కానీ నీ కింది మెట్టు మీద ఉన్నవాళ్ళు నిన్ను దాటుకుని పైకి వెళ్లకుండా తొక్కిపెట్టాలని ఆలోచించకూడదు. అలా తొక్కుకుంటూ నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా మీ వ్యక్తిత్వం మాత్రం కింది మెట్టు మీదనే ఉండిపోతుంది. శుద్ధి చేస్తే శుభ్రం కానిదంటూ ఏదీ లేదు. అది శరీరమైన, వస్తువైనా, మనసైనా, మన ఆలోచన విధానమైన. ప్రపంచంలో భారీ విజయాలు సాధించిన వారంతా జీరో నుంచి ప్రారంభించిన వారే. కాబట్టి అవకాశాల కోసం ఎదురు చూడకుండా ఆ అవకాశాల్ని మీరే సృష్టించుకోండి. లైఫ్లో గుర్తుపెట్టుకోవాల్సిన కొన్ని విషయాలు: తెలివిలేని నిజాయితీ నిరుపయోగం, నిజాయితీ లేని తెలివి ప్రమాదకరం. అనుభవం లేని చదువు కన్నా చదువు లేని అనుభవం గొప్పది. కష్టం తర్వాత వచ్చే ప్రతిఫలం మధురమైనది. ప్రతి వ్యక్తి తనకు తానే దీపమై స్వయంగా మార్గదర్శకం చేసుకోవాలి. జీవితం విలువ కష్టపడితే తెలుస్తుంది, ఒకరి మీద ఆధారపడితే కాదు. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. నలుగురు ఏమనుకుంటారో అని ఆగిపోతే జీవితమంతా నలిగిపోతూ బ్రతకాల్సిందే. నువ్వు నీలా ఉండలేని చోటు నువ్వు ఉండాల్సిన చోటు కాదు. మనమంటే ఇష్టం లేని వారితో పదే పదే మాట్లాడి వాళ్ళ దృష్టిలో అలసైపోవడం కంటే మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మంచిది. జీవితంలో సెక్యూరిటీ అనేది ఒక అపోహ మాత్రమే. జీవితం అంటేనే ఓ సాహసం. సాహసం చేయలేకపోతే జీవితంలో ఏదీ మిగలదు. వద్దని విసిరేసిన విత్తనమే బలమైన వృక్షంలా ఎదిగినప్పుడు నిన్ను వద్దని వదిలేసి వెళ్ళిన వాళ్ళని తలుచుకుంటూ బాధపడకు. జీవితంలో ప్రతిరోజు క్రితం రోజు కన్నా కాస్తో కూస్తో ఎక్కువ విషయాలు నేర్చుకుంటూ ఉండాలి. లాభం కోసం కష్టపడడంలో తప్పులేదు, కానీ లాభం కోసం కష్టపెట్టడం ముమ్మాటికి తప్పే. మనసులో చెత్త నింపుకునే కొద్దీ మెదడు ఖాళీ అయిపోతూ ఉంటుంది. జీవితంలో నటించే వారికి, మోసం చేసేవారికి మరియు స్వార్థపరులకు ఏ విధమైన ఫీలింగ్స్ మరియు ఎమోషన్స్ ఉండవు. వారికి అవసరం ఉంటేనే మీకు దగ్గరవుతారు, మిమ్మల్ని వాడుకుంటారు. అవసరం తీరగానే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. అబద్ధానికి ఇచ్చే విలువ నిజానికి ఇస్తే ఈ లోకంలో మోసం అనేదే ఉండదు.
జనన మరణాల మధ్య జరిగే జగన్నాటకం ఈ జీవితం. నమ్మకం కోసం నటించవద్దు. నమ్మకం పోయింది కదా అని బరితెగించవద్దు. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా మార్చేది మన మనస్సే. జీవితంలో ఎప్పుడూ మన అంతరాత్మ మనల్ని మందలించే పనులు చేయకూడదు. అవసరం వరకే ఆలోచన. దీనిని అలవాటు చేసుకుంటే మనసుకు విశ్రాంతి, మనిషికి శాంతి. సరైన సమయం కోసం చూసే కంటే ఉన్న సమయాన్ని సరిగ్గా వాడుకోవడం మేలు. తప్పు నీది కానప్పుడు ఎవరికీ తల వంచకు. తప్పు నీదే అయినప్పుడు ఎవరిని నిందించకు. మనం చేసిన మేలును మరణం కూడా చెరపలేదు. మనకు వచ్చే చావును ఎంత సంపద ఉన్నా ఆపలేము. కాలం చాలా గొప్పది. కాలంతో పాటు ఎవరు ఎలాంటి వారో మనకు తెలియజేస్తూ ఉంటుంది. భయం చాలా లోతైనది, కానీ అది నీ మనస్సు ఒప్పుకున్నంత వరకే. మనిషికి నిలబడడం తేలిక, పరిగెత్తడం కష్టం. కానీ మనస్సుకు పరిగెత్తడం తేలిక, నిలబడడం కష్టం. జీవితంలో నడిచేదారులు అందరికీ ఒకటే, కానీ ఎలా నడవాలో, ఏ విధంగా నడుస్తున్నాము అనేది ఎవరికి వారే తెలుసుకోవాలి. పూటకో మాట, అవసరానికో అభిప్రాయం, మాటి మాటికి మారే నిర్ణయాలు నిన్ను స్థిరత్వం లేని వ్యక్తిగా చూపుతాయి. మంచితనం కూడా మెడిసిన్ లాంటిదే. డోస్ ఎక్కువైతే మనకే ప్రమాదం. మరణం చేదు నిజం, జీవితం అందమైన అబద్ధం. ఎదుటి వ్యక్తిని మంచోడా చెడ్డోడా అని పరీక్షించే ముందు నువ్వు అతన్ని పరీక్షించడానికి అర్హత ఉందా లేదా అనేది ఒకసారి ఆలోచించుకో. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉరికినా నీరు అలసిపోదు, ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు. కానీ ఎప్పుడు ఎలా చస్తాడో తెలియని మనిషి మాత్రం కాస్త సంపాదించి తనంత వాడు లేడని ఎగిరెగిరి పడతాడు. జీవితంలో అత్యంత శక్తివంతమైనది నీ ఆలోచన మాత్రమే. అది నీ జీవితంలో జరిగే ఎటువంటి పరిస్థితినైనా మార్చగలదు. నిన్నటి న్యూస్ పేపర్ నేడు వేస్ట్ పేపర్గా మారవచ్చు, కానీ రేపటి చరిత్రని చూపించే సాక్ష్యం కూడా ఆ వేస్ట్ పేపరే అవుతుంది. అవసరం లేదని దేనిని వదిలేయకండి. ఆపదలో ఉన్నప్పుడు అదే నీకు అస్త్రంలా ఉపయోగపడవచ్చు. జీవితం అనేది పది శాతం మనం చేసే పనులపై ఆధారపడి ఉంటుంది. మరో తొంభై శాతం ఆ పనుల ఫలితాన్ని మనం ఎలా తీసుకుంటున్నామనే దానిపై ఆధారపడి ఉంటుంది. నువ్వు ఇతరులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయనప్పుడు ఇతరులు నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి అని ఆశించకూడదు. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపు నీ గుండెల్లో దాచిపెట్టు. గెలుపు కోసం పరిగెట్టు, అలుపు లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్లే నీ గెలుపును చూసి తలదించుకోవాలి. నీ జీవితం నీవు నిర్ణయించుకో. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపించే వరకు అర్థం కాలేదట తాను ఎంతటి అదృష్టవంతుడో అని.
ఎక్కడైతే నువ్వు ఎక్కువ చనువు చూపిస్తావో అక్కడే నువ్వు మరీ ఎక్కువ చులకనవుతావు. ఒక్కసారి మాట తేడా వచ్చిన మనిషి దగ్గర మళ్ళీ మాట కలుస్తుందేమో కానీ మనసు ఎన్నటికీ కలవదు. ఏడు అడుగులు వేస్తేనే పెళ్ళవుతుంది, కానీ ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా తట్టుకొని కొన్ని వేల అడుగులు ముందుకు వేస్తేనే అది భార్యాభర్తల బంధం అవుతుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చుంటే లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోతో నేను మీ ముందుంటాను. అప్పటి వరకు.